అందరికీ నమస్తే అండి వీళ్ళు గతం మర్చిపోయారా లేదంటే జనాలు మర్చిపోయారనుకున్నారో తెలియదు కానీ గతంలో వీళ్ళు చేసిన వాగ్దానాలు అనేకం అండి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అనేక వాగ్దానాలు ఎలా కూడా చేశారు భయంకరంగా చేశారు అంటే నేను రోజా గురించి ఇందాక వీడియో చేశాను కదా అదే వీడియోలో జగన్మోహన్ రెడ్డి మాట అంటే మాట ప్రాణం పోయినా సరే కంఠం తెగి పడిపోయినా సరే మాట మీద నిలబడే వ్యక్తి మాట ఇచ్చాడంటే నూటికి నూరు శాతం చేసి తెరతాడో అసలు అందులో ఎలాంటి సందేహం లేదు ఒక మగాడు దీరుడు వీరుడు పులివెందల పులి సింహం మామూలుగా కాదు తోకోటే తక్కువ చాలా డైలాగులు చెప్పుకొచ్చింది కానీ అవన్నీ చెప్పే ఉద్దేశం నాకు లేదు ఇక్కడ అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు చాలా మాటలు మాట్లాడుకోవచ్చాడు ఒక్కొక్కటి వినిపిస్తా విను రోజా విన్న తర్వాత వీటికి కూడా సమాధానం చెప్పు రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించి అన్నాడు ఎన్ని లక్షల మందికి మీరు ఇల్లు కట్టించి ఇచ్చారు అలాగే సున్నా వడ్డీలు ఎంతమందికి ఉంటే అంతమందికి మీరు బ్యాంకులకి ఎంత బాకీ ఉన్నారో ఆ బాకీ ఉన్న మొత్తం మీ దగ్గర ఒక స్లిప్ పెట్టుకోండి నేను ఒక స్లిప్ తీసుకుంటాను నేను అధికారంలోకి రాగానే దశల వారీగా మొత్తం నేను మీ అకౌంట్లోకి వేసేస్తాను డైరెక్ట్ బ్యాంకులకి కాదట్ట బ్యాంకులు కాకుండా ఏ అకౌంట్కి వెళ్ళేస్తాడు వేయాల్సింది కూడా బ్యాంక్ అకౌంట్లోనే వేయాలి కదా అసలు రకరకాల వాగ్దానాలు ఇచ్చాడు వినిపిస్తావు ఒకసారి విను మొట్టమొదట పెన్షను నలభై ఐదు సంవత్సరాలకి నేను పెన్షన్ ఇస్తాను అది కూడా ఎంత పెంచి మూడు వేల రూపాయలు చేస్తాను రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నేను మూడు వేల రూపాయలు చేస్తాను నేను అధికారంలోకి రాగానే అని చెప్పేసి అన్నాడు ఏం చేసాడు నలభై సంవత్సరాలు పోయింది పక్కకు పోయింది తర్వాత ఏదో రకరకాల కారణాలు చెప్పుకొచ్చారు పక్కన పెట్టేయండి ఆ రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్ళు టైం పెట్టింది అవునా నువ్వు పూర్తిగా ఇచ్చేవా ఇవ్వలా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు ఎన్నికల ప్రచారంలో మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేస్తూ ఉన్నారు రాగానే మొదటి సంతకం ఆ ఫైల్ మీదే పెట్టారు మొదటి నెల నుంచే స్టార్ట్ చేసేవాడు అవునా ఇంకా చెప్పుకుంట పోతే బాగున్నా ఇంకా చాలా వస్తాయి ఇంకా విను రోజా ఎన్నో కదా రోజా ప్రతి పేదవాడికి కూడా ఇల్లు కట్టించేస్తాను అన్నాడు ఎంతమంది కట్టించేశారు ఎన్ని లక్షల మంది కట్టించేసారు ఆ వివరాలు చెప్పగలుగుతారా ఇక మీరు ఇచ్చిన వాగ్దానాలే నేనేం ప్రత్యేకించి కల్పించో లేదంటే ఇంకోటే ఇంకోటే కాదు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారంలో భాగంగా తన పాదయాత్ర చేసేటప్పుడు మాట్లాడిన మాటలు అవన్నీ కూడా ఇవాళకి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషాల్ యూట్యూబ్ ఛానల్లో ఇవాళకే ఉన్నాయి కావలితే ఏదైనా డౌట్ ఉంటే వీళ్ళు ఒకసారి చూసుకో నువ్వు మాట్లాడిన వీడియోలు కూడా అందులో సవా లక్ష వీడియోలు ఉన్నాయి మీరు ఒక వాగ్దానం ఇవ్వాలా ఒక హామీ ఇవ్వాల లక్ష హామీలు ఇచ్చారు అందులో మాట్లాడిన ప్రతిసారి కూడా ఇంక అన్నీ మనమే చేస్తాం అమ్మ సిపిఎస్ రద్దు అన్నాడు ఏమీంది అయిందా సిపిఎస్ అవ్వలేదు పోలవరం కంప్లీట్ చేయలేదు అమరావతిని ఎక్కడికో తీసుకెళ్ళిపోతాడు మొత్తాన్ని నాశనం చేసి పక్కన పెట్టేసేయండి సంవత్సరం సంవత్సరం నేను జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను ఏమీ ఒప్పు చెప్పుకుంటా పోతే ఒక పూట పట్టుద్ది మీ హామీల గురించి నెక్స్ట్ హామీ కొద్దిగా విచిత్రంగా ఉంటుంది మామూలు కాదు ఒకసారి విని ఇది కూడా సున్నా ఒ కావాల్సిన డబ్బులు కూడా బ్యాంకులు కడతాం కాబట్టి బ్యాంకులతో మీరు చేసుకునేది మీరు మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి ఆ తర్వాత ఎన్నికలప్పుడు మాత్రం మీకు ఎంతైతే అప్పు ఉంటుందో ఆ స్లిప్ మీరు తీసుకోండి బ్యాంకుల దగ్గర నుంచి ఆ స్లిప్ నేను తీసుకుంటాను ఎంతైతే మీకు అప్పు ఉంటుందో ఆ అప్పును నాలుగు దఫాలుగా నేరుగా మీ చేతికే ఇస్తాం ఆ డబ్బుతో ఏం చేసుకుంటారో మీరు ఆ రోజుల్లో పెద్దగా అవగాహన లేక దీన్ని ఎవరో ట్రోల్ చేయలేదు కానీ ఇప్పుడు అప్పున్నవాడు కాబట్టి అటో ఆ వివరాలన్నీ కూడా బ్యాంక్ నుంచి తీసుకుంటాడు ఒకవేళ ఇప్పుడు నేనే ఉన్నాను నేను ఒక బ్యాంక్ నుంచి రుణం తీసుకున్నాను నేను ఆ బ్యాంక్కి ఎంత కట్టాలనేది బ్యాంక్కి వెళ్ళి నేను అడిగితే నాకు ఆ సమాచారాన్ని వాళ్ళేస్తారు ఎవరు బాబు నువ్వు ఎంత తీసుకున్నావు నువ్వు ఇంత కట్టాలి నువ్వు కట్టావు ఇప్పటి వరకు ఇంకా మిగిలిన బ్యాలెన్స్ ఎంత దానికి ఇంట్రెస్ట్ ఎంత నువ్వు ప్రతి నెలా కట్టాల్సింది ఎంత కట్టాల్సిన తేదీ ఇది ఈ లోపు అకౌంట్లో ఎంత ఉండాలని చెప్పేసి నీట్గా వివరంగా మన అప్పు ఎంత ఉంటే అంత నీట్గా మనకు చెప్పి పంపిస్తారు నీకెందుకు ఇస్తారు అసలు నువ్వు ఎలా తీసుకుంటావు స్లిప్పు అది పచ్చి అబద్ధం అది అప్పట్లో ఎవరికి కూడా తెలియకో లేదంటే వదిలేసారో తెలియదు కానీ అంత లేఖనంగా మాట్లాడేవు కదా ఎంత మందికి నువ్వు అప్పులు తీర్చేసావు ఎన్ని లక్షల మంది తీర్చేవు ఇంకా వినిపించుకుంటా పోతే నా దగ్గర తక్కువ లెక్కతో ఒక గంట వీడియో ఉంది ఆ గంట కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వాగ్దానాలే ఒకటి కాదు రెండు కాదు ఆ గంట సేపు విన్నా నీ వన్ బై వన్ వన్ బై వన్ అన్నీ ఇలాంటి వాగ్దానాలే వస్తూ ఉంటాయి అప్పట్లో కూడా మాట్లాడాడు కేజీ బంగారం కారని చెప్పేసి అని అప్పట్లో కూడా అప్పుడు ప్రభుత్వాన్ని విమర్శిస్తూ మాట్లాడాడు అప్పుడు కూడా మాట్లాడాడు ఇంకా విచిత్రం ఏంటంటే రోజువారి కూలీలు ఉపాధి హామీ పథకం ద్వారాగా రోజువారి కూలీలు ఉంటారు కదా వాళ్ళతోటి ఒక మీటింగ్ లాంటిది పెట్టించి వాళ్ళ చేత కూడా మాట్లాడిచాడు విద్యార్థుల్ని తీసుకెళ్ళాడు విద్యార్థులని తీసుకెళ్ళాడు చదువుకునే పిల్లలకు చేత ప్రత్యేక హోదా రాష్ట్రానికి ఆయువు పట్టు మనకి తలకాయ లాంటిది ప్రత్యేక హోదా వస్తే మనకి పరిశ్రమలు వస్తాయి పరిశ్రమలు వస్తే యువతకు ఉపాధి దొరుకుతుంది యువతకు ఉపాధి దొరికితే వాళ్ళు నెల నెలా సంపాదించుకుంటారో ఇన్కమ్ ట్యాక్స్ కట్ట అవసరం లేదు అబ్బో చాలాసెప్పుడు అప్పట్లో ఏమైపోయింది ప్రత్యేక హోదా ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు ఇవ్వండి ప్రత్యాకవాదాన్ని మెడకట్టు మెడక తాడుకట్ లాక్ వచ్చేస్తాను అన్నాడు కదా రాజ్యసభ ఎంపీలతో కలిపి నీకు ముప్పై ఒక్క మంది ముప్పై ఒకటి ముప్పై రెండో సంథింగ్ కదా ఏం చేసేడండి అధికారంలోకి రాగానే మనకి మనకంటే ఎక్కువ అంటే మన అవసరం కేంద్రానికి లేదు ఇప్పుడు కాబట్టి నేను అడగలేను నీ అవసరం కేంద్రానికి లేనప్పుడు నువ్వు అడిగినా అడగకపోయినా చేసినా చేయకపోయినా నేను అసలు దేకను కూడా దేకరు కదా అవునా కానీ ఎందుకు అడగలేదు నీ పైన ఉన్న కేసుల భయంతో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు కూడా ప్రత్యేక హోదా ప్రస్తావన ఎక్కడా తేలేదు తెచ్చడా తేలా ఒక ప్రత్యేక హోదా తీసుకురాలేకపోయాడు రాష్ట్రానికి రావాల్సిన నిధులు నిధులు తీసుకురాలకపోయాడు ఎందులోనే తీసుకురాల కేంద్రం నుంచి మనకు రావాల్సిన నిధులను కూడా తెచ్చుకోలేకపోయాడు అక్కడ రాక కేంద్రం వరకు వద్దు పక్క రాష్ట్రం నుంచి రావాల్సిన మనకి ఏదైతే వాటా ఉందో వాటిని కూడా వాటిపైన వాటి గురించి కోర్టుల్లో కేసులు ఉంటే కేసీఆర్ మెప్పు కోసం ఆ కేసుల్ని కూడా విత చేసుకున్నాడు కదా నిండా కేసులు అయ్యే ఎప్పుడు బేలు రద్దో తెలియదు ఎప్పుడు లోపలికి వెళ్తాడో తెలియదు ఇవాళ మళ్ళీ మీరందరూ వచ్చి ఇంటర్వ్యూల పేరుతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చాలా బ్రహ్మాండంగా తీసుకుంటారు ఏమీ చేయాలి బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా నీ జీవితాలు బాగు చేసుకున్నారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కొద్దిగానే అలాగా ఉండి కూడా ఈరోజు కొద్దిగా ఎలాగ వేయడంత తేడా నాకు పెద్దగా డిఫరెన్స్ ఏమి కనబడట్లేదు అప్పటికీ ఇప్పటికీ కూడా అయితే మీలో మార్పు వచ్చింది కొద్దిగా అప్పట్లో బూతులు తక్కువ మాట్లాడేవారు కొద్దిగా అధికారంలోకి వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా బూతులు తెచ్చుకున్నారు ఇవాళకు కూడా కంటిన్యూ చేస్తున్నారు మనం ఏది మాట్లాడినా ప్రజలు నమ్ముతారనే ఉద్దేశంతో ఇవాళ్ళకు కూడా మీడియాలో మాట్లాడితే వచ్చే అబద్ధాలు మాట్లాడుతున్నారు కానీ బే గూగుల్ అట్టా కూడా తెట్దే మన గతంలో ఏం మాట్లాడదు ఇప్పుడు ఏం చేసామనేది కదా మీరు ఒక హామీ నెరవేర్చకపోగా ఒకటే చెప్పుకోవడం పొద్దు బోల్డ్ ఉన్నాయి అన్నొద్దు నొద్దు మూడే మూడు అంశాలు ప్రత్యేక హోదా ఏమైంది సిపిఎస్ అన్నారు ఏమైంది పోలవరం కడతానన్నారు ఏమైంది ఈ మూడిటికి సమాధానం చెప్పండి ఈ మూడు ఏమవుతు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు కదా ప్రతి సంవత్సరం మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము అవునా లక్ష రెండు లక్షలు ఏమైంది ఏవైంది అది వాళ్ళు ఉద్యోగుల గురించి లేదంటే ఉద్యోగాల గురించి డిఎస్సి గురించి మీరు మాట్లాడతారా జాబ్ క్యాలెండర్ ఇలాంటి అంశాల గురించి మీరు మాట్లాడతారా మీ హయాంలో ఐదేళ్ల పాటు ఒక్క క్యాలెండర్ రిలీజ్ చేయలేదుగా బట్ మన ఎవరికి కూడా పది మందికి ఉద్యోగ కల్పన చేయలే మీరు వచ్చి ఒక నిధులు చెప్పడమే అంటే రాష్ట్ర ప్రజలను పిచ్చోళ్ళు అనుకుంటున్నారా లేదంటే మీరు తెలివి మీరే తెలివేళ్ళు అని చెప్పేసి మీరు ఫీల్ అయిపోతున్నారా ఎవరికి ఇంక లోక జ్ఞానం లేనంటే అండి తెలీదా ఆ మాత్రం తెలియదా జనానికి ఆ మాత్రం తెలీదా ఇవాళ వచ్చి మీరు జాబ్కి వెళ్ళాలంటారు అన్నారు కదా అది మీకు అడిగే హక్కే లేదు మీరు ఐదేళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశం చేసి పెట్టున్నారు ఒక పరిశ్రమ తీసుకురాల రాష్ట్రాన్ని ఆ రాష్ట్ర ఆదాయం పెంచే మార్గాలు ఏమీ చూపించలే అంటే ఆ విధంగా అడవిలు వేయలే మనం ఎలా పోయినా పర్వాలేదు మనకి ఓటు బ్యాంకు రాజకీయం కావాలి మనకి జనాలు ఓట్లు వేయాలంటే పప్పు బెల్లల్లాగా సంవత్సరానికి ఒక పదిహేను వేల రూపాయలు వేసేస్తే మనం దేవుళ్ళు లేకపోతాం ఇదే లాజిక్ అంతా కూడా ఏదో పెడితే సంవత్సరానికి పదిహేను వేల వేలు వేసి నడు రోడ్డు పైన మన ఫోటో పెట్టించుకొని ఒప్పు పాలో ఏం చేసుకుంటే మన వెనకాల జై జగన్ అని చెప్పేసి గోల్గోలు చేసేస్తే మనం పెద్ద సభ పెట్టేసుకొని మనం పోటీ చేసుకోవాలి రాష్ట్రం నలుమూల నుంచి జనాన్ని అంతా కూడా ఐదేళ్ల పాటు అదే కదా మనం చేస్తూ కూర్చున్నాడు అక్కడ ఇంకెప్పుడు కూడా రోజా ఇంటర్వ్యూల పేరుతో ఇలాంటి ప్రత్యాబద్ధాలు చెప్పమా చాలా సండాలంగా ఉంది మాకు ఇక్కడ ఉంటాను మరి